ఎన్ని ఎకరాలు వేస్తున్నారు ఇది?
ఇక్కడ ఒక 8 ఎకర్స్లో ఉంది సార్.
ఎందుకు మనం పోలేకపోతున్నాం? ఎక్కువ పోయి ఎక్స్పోర్ట్ కూడా పోవచ్చు కదా. ఇప్పుడు మీరు ఒక 1000 ఎకరాలు పోయా అనుకునే constituency, this is the big ఇది అవుతుంది. ఇంటర్నేషనల్ మార్కెట్ కూడా ఉంది, హెవీ మార్కెట్. బెంగళూరుకు ఉంది, వేరే ప్రాంతాలకు కూడా ఉంది, వేరే కంట్రీస్ కూడా ఉంది. నువ్వు కొంచెం వర్కౌట్ చేయి.
చేస్తాను.
వర్కౌట్.
ఏలూరు పార్లమెంట్ సభ్యులు వారిని కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
వేదిక ముందుండే ఇష్టమైన నాయకుడు, అలాగే కష్టపడతా నాయకుడు, మనందరికీ కూడా ఫ్యూచర్ దిశ చేసే నాయకుడు, నాకు చాలా ఇష్టమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి, అలాగే డిస్ట్రిక్ట్ మినిస్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, అలాగే వేదిక మీద ఉండే పెద్దలకి, ఇక్కడికి వచ్చిన రైతు సోదరులకి, ప్రజలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. ఇవాళ పెన్షన్లో మీరు ఎక్కడ కూడా ఇవాళ మన రాష్ట్రంలో చూస్తే పెన్షన్ మనం ఇచ్చినట్లు, చంద్రబాబు నాయుడు గారు మన గవర్నమెంట్ పెన్షన్ ఇచ్చినట్లు వేరే ఏ రాష్ట్రాల్లో ఇంతగానో పెన్షన్ ఎక్కడ కూడా ఇవ్వడం లేదని కూడా మీ అందరికీ తెలుపుతున్నా. ఎంత కష్టంగా ఉన్నా కూడా ఇవాళ 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చి ప్రతి ఒక్కరికి పెన్షన్ అందేట్లు 1వ తారీఖు వచ్చిందంటే అది ఒక పెన్షన్ రోజు లాగానే అందరం కూడా గడుపుకునేట్లు ఇవాళ అందరికీ కూడా పెన్షన్ వస్తుంది. సార్, నేను ఒకసారి మొన్న మార్కెట్కి వెళ్తే ఒక అవ్వ పండ్లు అమ్ముకుంటున్నది. అవ్వను కలిసి, ఏంటవ్వ నువ్వు పండ్లు అమ్ముకుంటున్నావు, నీకు పెన్షన్ రావట్లేదని అడిగితే, నాకు పెన్షన్ వస్తుంది నిన్న, 4,000 రూపాయలు నాకు పెన్షన్ వస్తుంది, అది కాకుండా నా మనవాళ్ళకి ఏదైనా కానీ ఏమైనా కొనియడానికి నేను ఈ వ్యాపారం చేసుకుంటున్నా, చాలా సంతోషంగా ఉంది అని ఆ అవ్వ చెప్తే ఎంతో సంతోషంగా అనిపించింది సార్. మనం చేసేది వాళ్ళకి అంది వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారని కూడా మీ అందరికీ తెలుపుతున్నాను సార్. అలాగే ఇవాళ చూస్తే మన ఏలూరు పార్లమెంట్లో అందరు కూడా రైతులు ఉన్నారు, పెద్ద ఎత్తున రైతులు ఉన్నారు, ఆల్మోస్ట్ 80% రైతులు ఉన్నారు. ఆ రైతుల్లో పామ్ ఆయిల్ రైతులు ఉన్నారు, టొబాకో రైతులు ఉన్నారు, అలాగే అక్వా రైతులు ఉన్నారు, నిమ్మ రైతులు ఉన్నారు. ప్రతి ఒక్క రైతు కూడా ఇవాళ చాలా సంతోషంగా ఉన్నారు. ఇవాళ టొబాకో రైతులకి 470 రూపాయలు రేటు వస్తుంది. ఎప్పుడు 70 ఏళ్ళు లేకుండా రేటు ఇవాళ ఆ రేటు వస్తుందంటే అది చంద్రబాబు నాయుడు గారు చేసిన ఘనతని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ అలాగే పామ్ ఆయిల్ రైతులకి 19,000 రూపాయలు రేటు వస్తుంది. ఎలక్షన్ టైంలో 11,000 రూపాయలు రేటు వస్తుంది. ఇవాళ 19,000 రూపాయలు రేటు వస్తుందంటే అది చంద్రబాబు నాయుడు గారు చేసిన ఘనతని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే ఇవాళ మీరు చూస్తే అక్కువ రైతులు కూడా ఎక్కడ ఇబ్బంది ఉన్నా కూడా ఇవాళ లోకేష్ గారు కూడా ఇష్టంగా చాలా వరకు అక్వా రైతులందరినీ కూడా పిలిచి ఎలాగా ఇవాళ ఎక్స్పోర్ట్స్ అన్నీ కూడా ఇబ్బంది వస్తుందో అవన్నీ కూడా సాల్వ్ చేయడంలో మన పార్టీ ముందు ఉంది అని కూడా మీ అందరికీ చెప్తున్నా. అలాగే ఇవాళ వరి రైతులు ఉన్నారు. వరి రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. పాత గవర్నమెంట్లో ఎప్పుడు డబ్బులు వస్తాయో తెలీదు. ఇవాళ 2 రోజుల్లోనే వాళ్ళకి అకౌంట్లలో డబ్బులు పడుతున్నాయి. వాళ్ళందరూ కూడా సంతోషంగా ఎక్కడ ఏ మిల్లుకి కావాలో ఆ మిల్లుకి వాళ్ళ ధాన్యం పండించిన ధాన్యం వాళ్ళ దగ్గరికి పంపించి అందరూ కూడా వాళ్ళ డబ్బులు వచ్చి ఈ 2 రోజుల్లోనే డబ్బులు వచ్చి చాలా సంతోషంగా ఉన్నారు. ఎక్కడికి పోయినా కూడా రైతులు అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు సార్. మీ నోటీసు కూడా తీసుకొని వస్తున్నాం సార్. ఎక్కడైనా కానీ ఒక రైతుకి ప్రాబ్లం ఉందంటే ఇమ్మీడియట్గా సాల్వ్ అవుతుంది సార్. ఎక్కడ కానీ రైతులకి ఇబ్బంది లేదు. ఇవాళ మామిడి రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు సార్. అందరూ కూడా రైతులు సంతోషంగా ఉన్నారని కూడా మీకు తెలుపుతున్నాం సార్. అలాగే సార్, మేము కొత్తగా వచ్చినప్పుడు కొల్లేరు శాశ్వత పరిష్కారం గురించి మాట్లాడతామని హామీ చెప్పినాం సార్. అదే రకంగా మీ దగ్గరికి కొల్లేరు సమస్య ఉందని మీ దగ్గరికి వస్తే మీరు ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంది, మా అందరికీ బాధ్యత పెట్టి ఇవాళ సుప్రీంకోర్టులో మన రైతుల సమస్యలు కూడా వినడానికి మీరు మాకు సహకరించారు సార్. దానివల్ల ఇవాళ సుప్రీంకోర్టులో రైతులకి కూడా సమస్యలు వినడానికి కూడా ఇవాళ సుప్రీంకోర్టులో మనం అందరు మీరు అందరు కూడా చేయడం వల్లే మీ అందరూ చంద్రబాబు నాయుడు గారు సహకారంతో అలాగే పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఇవాళ మనం ముందుకు వెళ్తున్నాం సార్. వచ్చే రోజుల్లో ఒక పాజిటివ్గా సుప్రీంకోర్టులో మనకు కూడా ఒక రైతుల తరపున కూడా రాబోతుందని కూడా రైతులకు తెలుపుతున్నాం సార్. అలాగే ఇవాళ మనం ఎప్పుడు కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, మనం ఎప్పుడు కూడా చాలాసార్లు మనకి ఒక్క గవర్నమెంట్ ఉండడం వల్ల మన రాష్ట్రమైనా మన దేశమైనా మన పల్లె అయినా మన ఊరైనా బాగుపడడానికి చాలా అవకాశం ఉంటుంది. ఎప్పుడు మనకు కష్టం వస్తే మాత్రమే చంద్రబాబు నాయుడు గారు కనపడతారు మనకి. అది కాదు, మన రాష్ట్రం బాగుండాలంటే ఎప్పుడు ఒక్కటే గవర్నమెంటు, మన ప్రజల గవర్నమెంటు ఎప్పుడు కూడా కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీరు చూస్తే గుజరాత్ గవర్నమెంట్ ఉంది, 27 ఏళ్ళ నుంచి ఒక్కటే గవర్నమెంట్ ఉండడం వల్ల ఆ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నేను ఢిల్లీలో చూస్తుంటా, రోజు చూస్తుంటా, ఎంత కష్టపడుతుంటారు, ఎక్కడ పోయినా కూడా పొద్దున నుంచి సాయంత్రం వరకు కష్టపడుతుంటారు. ఈ వయసులో కూడా ఇంత కష్టపడుతున్నారు. మీరు అందరు కూడా గుర్తుపెట్టుకోవాలి, ఆయన చేసే కష్టం అంతా కూడా ప్రజలు బాగుండాలి, యువత బాగుండాలి, రాబోయే తరం బాగుండాలి అనేది ఆయన ఆకాంక్ష. మనం అందరం కూడా ఒక్కసారి మీ అందరు కూడా గుర్తు చేస్తున్నాం, ఎప్పుడు కూడా గవర్నమెంట్ని కన్ఫ్యూజ్ చేయొద్దండి. ఒక్క గవర్నమెంటే ఉండడం వల్ల ఇవాళ మనం లైన్లో పెడతాం, మీరు ఎవరో ముద్దులు పెట్టారని చెప్పి గవర్నమెంట్ మార్చేసుకుంటే బాధపడేది మనము, మన పిల్లోలు, వచ్చే తరమే అని కూడా మీ అందరికీ తెలుపుతున్నా. ఒక్క గవర్నమెంట్ ఉండడం వల్ల, మనకు ఒక గవర్నమెంట్ ఉండడం వల్ల, కంటిన్యూస్గా ఒక 20, 30 ఏళ్ళు ఒక్కటే గవర్నమెంట్ ఉండడం వల్ల మనం చేసే పనులన్నీ కూడా లైన్ లేకొచ్చి ప్రతి ఒక్కటి మనం ఏమనుకుంటున్నామో, విజన్ 2047 ఏమనుకుంటున్నామో మనము అది అచీవ్ చేయడానికి ఒక్కటే గవర్నమెంట్ ఉండాలని మీ అందరికీ తెలుపుతున్నా. ఎందుకు ఇప్పుడు చెప్తున్నారు, ఎలక్షన్ ఇప్పుడు లేదని మీరు అనుకోవచ్చు. నేను ఎందుకు చెప్తున్నా అంటే నేను యువకుడిని, దేశాలన్నీ చూశాను. మన దేశం కూడా మన రాష్ట్రం కూడా బాగుండాలని ఆశించే దాంట్లో మేము కూడా ముందుంటాం. మీ అందరికీ మేము చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మీరు అందరు కూడా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా ఒక్కటే గవర్నమెంట్ ఉండడం వల్ల మాత్రమే మన రాష్ట్రం బాగుపడుతుంది అనేది కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే ఇవాళ మీరు చూస్తే Polavaram ప్రాజెక్టులో R&R package ఎప్పుడు నుంచి ఇవ్వలేదు. ఇవాళ R&R package 1900 కోట్లు ఇచ్చిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి, ఈ గవర్నమెంట్కి కూడా దక్కుతుందని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే మీరందరూ కూడా చూడండి, మనకి ఇండస్ట్రీస్ కావాలని అడిగాం. ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు గారు మొన్ననే మనకు అన్ని కూడా ఎక్కడెక్కడ ఇండస్ట్రీస్ కావాలో అప్రూవల్ చేస్తున్నారు. మొన్ననే నూజివీడులో ఒక ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ, పెద్ద ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ, మామిడికైనా కానీ నిమ్మ రైతులకైనా కానీ వీళ్ళందరికీ పనికొచ్చే ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ చేశారు. Thank you sir so much. అలాగే మనకు ఒక రెండు రిక్వెస్ట్లు ఉన్నాయి సార్. ఒకటి సార్, హోల్ ఏలూరు పార్లమెంట్లో ఒకటి Chinthalapudi లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఒకటి కొంచెం లైన్లో పెట్టాల్సిన అవసరం ఉంది సార్. అది పెట్టడం వల్ల చాలా వరకు Chinthalapudi అలాగే Nizividu దగ్గర అంతా కూడా వాటర్ వచ్చేది అవకాశం ఉంటుంది సార్. అలాగే ఏలూరు జంగారెడ్డిగూడెం రోడ్డు ఎప్పుడో నుంచి చాలా ఇబ్బందిగా ఉంది సార్. అది నేషనల్ హైవే కింద నేను కూడా ప్రపోజల్ పెట్టాను సార్, మీకు కూడా పంపిస్తాను సార్. ఆ ఏలూరు జంగారెడ్డిగూడెం రోడ్డు ఎన్హెచ్ఏకి ఫ్రెష్ ప్రపోజల్ కింద మేము పెడుతున్నాం సార్. మాకు మీ సహకారం కూడా అవసరం ఉంటుంది సార్. అలాగే సార్, ఏలూరు సిటీలో సార్ చాలా ఏళ్ళ నుంచి వాళ్ళ కల ఉంది సార్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయాలని వాళ్ళు ఎప్పుడో నుంచి అడుగుతున్నారు సార్. మున్సిపాలిటీ కార్పొరేషన్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అడుగుతున్నారు సార్. మీ సహకారం దీంట్లో కూడా కొంచెం అవసరం ఉంది సార్. ఈ రెండు పనులు, ఈ మూడు మాకు చేయగలిగితే ఏలూరు పార్లమెంట్లో చాలా వరకు మనము చేసుకోగలుగుతాం సార్. అలాగే ఉంగటూరులో ఏమేం కావాలో ఎమ్మెల్యే గారు అడిగారు, అలాగే చైర్మన్ గారు కూడా అడిగారు సార్. ఇంకా మనకి ఉంగటూరుకి సంబంధించి సార్ చాలా వరకు ఆర్ఓబీస్ తీసుకొని వచ్చాం సార్. ఇక్కడ వచ్చే మార్చి నుంచి కూడా ఆర్ఓబి వర్కులు కూడా స్టార్ట్ అయిపోతున్నాయి సార్. అలాగే ఉంగటూరులో అక్వా రైతులకి ఉండే కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి సార్. గన్ని వీరాంజనేయులు గారు చెప్పారు కొన్ని సమస్యలు, అవన్నీ కొన్ని తీరుస్తే Unguturu కూడా చాలా వరకు సంతోషంగా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా ముందుకెళ్తాయని మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.